Hello guys, welcome back to my channel Vibe with Sushma. So ఈరోజు వీడియో ఏంటంటే Vijayawadaలో ఉన్న Ambedkar Statue అండి. లోపల ఎలా ఉంటుంది అనేది కూడా పూర్తిగా చూపించేశాను ఈ వీడియోలో, మిస్ అవ్వకుండా ఈ వీడియో మొత్తం మీరు చూడండి. సో మనకి ఎంట్రీ ఫీజు వచ్చేసి ఫైవ్ రూపీసే. సో మనం ఫైవ్ రూపీస్ పే చేస్తే మనం వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో ఎలా అంటే అంబేద్కర్ జీవిత చరిత్ర అంతా మనకి ఇందులో కనిపిస్తుంది అనమాట. Like from his birth to his death everything మనకి ఇందులో ఉంటుందన్నమాట. లైక్ ఒక్కొక్కటి డిస్ప్లే ఉంటుంది, లైక్ ఒక వీడియో డిస్ప్లే చేస్తూ ఉంటారు and they will tell us అనమాట. అంటే అక్కడ మనం చదువుకుంటూ వెళ్ళొచ్చు, అసలు ఎప్పుడు ఏం జరిగింది, ఎక్కడ ఆయన లైఫ్లో ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఏం విషయం జరిగింది అనేది మనకి విజువల్గా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగా మెయింటైన్ చేసేవారు ఇంతకుముందు అయితే, ఇప్పుడైతే అంత బాగా మెయింటైన్ చేయట్లేదు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి నేను ఈ వీడియో చేస్తున్నాను, కానీ అది నేను పోస్ట్ చేయలేదు ఇంకా, ఎందుకంటే నా ఓల్డ్ ఫోన్ వర్షంలో బయటకు వెళ్ళినప్పుడు వాటర్లో తడిచి ఆఫ్ అయిపోయింది. So it was not working, అందుకే కొత్త ఫోన్ తీసుకోవాల్సి వచ్చింది. And this was shot on my new mobile phone Oppo Reno fourteen Pro. I got my hands on this phone on July twenty seventh as as my pre-birthday gift. Uh, here is the Constitution of India. So preamble. ఆ ప్రియాంబుల్ చూసినప్పుడల్లా నాకు ఎంత హ్యాపీగా ఉంటుందంటే సచ్ ఎ గుడ్ థింగ్. అంటే విజువల్గా చూసినప్పుడు I just love it, I just love it so much. మన ప్రియాంబుల్, కాన్స్టిట్యూషన్. సో అంబేద్కర్ మన కాన్స్టిట్యూషన్ని రాశారని మన అందరికీ తెలుసు. It took him almost three years to complete the constitution. మీ అందరికీ తెలుసు కదా, India's is the largest constitution. ఆయన జీవిత చరిత్ర అంతా చాలా బాగా డిజైన్ చేశారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, like visual, video and audio కూడా ఉంటుంది. And we can read everything అనమాట. ఒక్కొక్కటిగా అన్నీ మనం చదువుతూ ఉండొచ్చు. This is gonna be the greatest one. Hopefully నేను నా ఓల్డ్ ఫోన్లో మెమరీ అంతా పోకుండా ఉంటే, అందులో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా ఎడిట్ చేసి ఉన్నాను, కొన్ని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఆల్రెడీ ఎడిట్ చేసి ఉంచినవి ఉన్నాయి. Hoping that I I will post them too. ఇప్పుడు ఉన్న దానికన్నా అంతకుముందు ఆల్రెడీ ఒక వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళాను, అప్పుడు చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి రీసెంట్గా నా ఫ్రెండ్ పెళ్ళి ఆగస్ట్ ఎయిత్న జరిగితే పెళ్ళికని చెప్పి నా ఇంకో ఫ్రెండ్ వచ్చింది. సో పెళ్ళి అయి పెళ్ళికి వెళ్ళి పెళ్ళి చూసుకున్న తర్వాత అక్కడి నుంచి మేము రూమ్కి వచ్చి అంబేద్కర్ స్టాట్యూకి వెళ్ళాం. నా ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళాను అనమాట. She was so happy. చాలా బాగుంది సుష్మా, ఇట్లా ఉంటుందని నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదోలే ఏంటి అమ్మాయి Ambedkar Statue Ambedkar Statue అంటది, ఏముంది అక్కడ అని అనుకుందంట. She was so surprise. తనకు చాలా నచ్చింది, అక్కడ చాలా ఇష్టంగా చూసింది, చాలా థ్రిల్ ఫీల్ అయింది. So I'm so happy that తనకి నచ్చిందని చెప్పి.
సో ఇక్కడ నాకు ఈ విజువల్ పాయింట్ ఏదైతే ఉందో నాకు చాలా నచ్చుతుంది అనమాట. అంటే ఒక రియల్ పర్సన్ లాగా ఉంటారు ఆయన. వెళ్ళే కొంది మనకి కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి, ఎలా ఉంటదంటే రియల్ పర్సన్స్ ఉన్నట్టు ఉంటది అనమాట. రియల్ పర్సన్స్ నుంచొని ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఈ స్పాట్ అయితే నా one of the favourite, most favourite actually. So అలా మీరు లోపలికి వెళ్ళి ప్రతి విషయం తెలుసుకోవచ్చు, about our constitution, about our constitution writer, about drafts committee chairman. చాలా మంచిగా ఉంటుంది. మీరు విజిట్ చేయకపోయి ఉంటే please go and visit. Maintenance అయితే ఇప్పుడు అంత బాగా అనిపించట్లేదు నాకు, because నేను వన్ ఇయర్ బ్యాక్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆ టైంలో ఒకసారి వెళ్ళాను, అప్పుడు చాలా బాగుంది. హోప్ఫుల్లీ నా పాత ఫోన్ కనుక నేను అందులో మెమరీ కనుక పోకపోయి ఉంటే అది ఇంకా డీటెయిల్డ్గా వీడియో పోస్ట్ చేస్తాను. అంతకుముందు వెళ్ళింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో వెళ్ళింది. హోప్ఫుల్లీ అది డిలీట్ అవ్వద్దని అనుకుంటున్నాను. So enjoy your video by looking this. మీకు చాలా విషయాలు మీకు ఇందులో తెలుస్తాయి అనమాట. Everywhere you can pause the video and you can read everything literally written on there, because I took it so clearly. If you are very interested, if you visited Vijayawada, please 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 visit this place. Most underrated place, but it's worth, చాలా వర్త్ అనమాట. For the students especially, you just love it. Please go go and visit this place. బయట మీకు చాలా పెద్ద గార్డెన్ ఉంటుంది and you will love that garden. నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం, చాలా మంచి పిక్చర్స్ వస్తాయి, చాలా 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 బాగుంటుంది. ఫేవరెట్ ప్లేస్ అనమాట. You you just go and visit that place, you will love it.
సో ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పవర్లో ఉన్నప్పుడు కన్స్ట్రక్ట్ చేసి ఇనాగ్రేట్ చేశారనమాట. అప్పుడు చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు. I don't know why they are not taking care now. So first ఇది చూసినప్పుడైతే నా ఫ్రెండ్ నిజంగా మనుషులు నుంచున్నారేమో అనుకుందంట. It was different experience, చాలా బాగుంటుంది అక్కడ. అంటే కొన్ని కొన్ని చోట్ల స్టాట్యూస్ నిజమైన మనుషులు అక్కడ నించుని ఉన్నారా అన్నట్టు ఉంటుంది. మనకి వైజాగ్ ట్రైబల్ మ్యూజియంలో ఎలా అయితే ఉంటుందో, లైక్ నిజమైన పర్సన్స్ వచ్చి నుంచొని అక్కడ చేస్తున్నట్టు, సో ఇక్కడ కూడా అట్లానే ఉండిద్ది అనమాట. నిజమైన పర్సన్స్ నుంచున్నట్టు అట్లా స్టాట్యూస్ ఉంటాయి. సో చాలా బాగుండిద్ది, మీరు విజిట్ చేయండి. I recommend this hundred percent. మీరు Vijayawada వెళ్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు Ambedkar Statueని విజిట్ చేయండి. Ambedkar Statue అంటే ఏదో స్టాట్యూ నిలబెట్టేసి ఉంటుంది కాదండి, లోపల మీకు చాలా విషయాలు ఉంటాయి. లైక్ మీకు చాలా నేర్చుకోవచ్చు, ప్రతి విషయం ఉంటుంది. From his birth to death everything మీకు అక్కడ విజువల్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరు వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్స్లో రాయటం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. Do you like this video? మీరు ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్స్లో అడిగితే I will try and and I will make sure I will do such videos.
So చెప్పాను కదా, ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండ్ గార్డెన్ ఉంటుంది అని. చూడండి ఎంత లావిష్ గార్డెన్ ఉంటుందో. I just love this place. If you liked the video, please do like, share and subscribe to my channel Vibe with Sushma. See you with the next upcoming video with good content. Don't forget to ring the bell to get all the updates from my channel. Thank you guys.